ఇవి రబ్బర్ బేస్.
రబ్బర్సే. మిక్సీ ఎందుకు రిపేరీ వచ్చింది?
ఆయిల్ తీసుకో.
మా అమ్మ దాంట్లో పోతుంది, దానికే వచ్చింది.
ఆయిల్ తీసుకో.
మిషన్ ఆయిల్ కావాలంట, పదండి తీసుకొస్తాం. మిషన్ ఆయిల్ ఎక్కడుందప్పా? కాదురా, డబ్బా కాదు, బాల్టాక్ మిషన్ పైన ఉందంట. ఓకే, దొరికింది.
తెచ్చి 3000 అంటుంటే.
తీసుకోండి. మిక్సీ ఈ మాత్రం రిపేర్ వచ్చేదానికి కారణము
24 గంటలు.
24 గంటలు కాదు, దోశ పిండి వేసిన ప్రభావం ఇది. దోశ పిండి రుబ్బేటప్పుడు.
దోశ పిండనే కాదప్పా, మసాలాలు కూడా.
మసాలాలు కూడా దానికే. కానీ అందుకనేసి హెవీ మోటరే వేసినాడు అన్నయ్య, 24 గంటలు దోశకి మసాలాలు ఎక్కువ రుబ్బుతుంటారని.
దీనికి ఎన్ని బుష్లు వస్తాయి?
దీనికంటే హెవీ రుబ్బినారనమాట ఇంట్లో వాళ్ళు. దానికే అది ఎక్కడో మిస్టేక్ జరిగింది, మిక్సీ రిపేరీ వచ్చింది.
ఇప్పుడు నువ్వా నేనా అని
ప్రస్తుతానికి ఇది 4 రోజుల నుంచి ఇట్లే ఉంది. ఈరోజు దీనికి మోక్షం వచ్చింది. మళ్ళీ ఎట్లా సరిపోయా ఇది?
అంతా ఉప్పిండి కదా.
కాదు కాదు, వైండింగ్ చేయలేదు కదా. మళ్ళీ రాజుగాడు ఇది వేసిండే కదా.
కనెక్షన్లన్నీ చూసుకుంటే రాలేదు కదా.
అదే ఎందుకు రాలేదు? వాడు కరెంటు పని కాదు కాబట్టి వాని దగ్గర వానికి రాలేదు అంతే.
ఇది చూసుకోలేదు.
కార్బన్లు అయిపోయినాయా?
అయిపోయినా కూడా తగులుతా ఉంది, తగిలినా కూడా ఒకేసారి.
అంటే ఇప్పుడు కార్బన్ ఒకటేనా నువ్వు వేసిండేది?
టప్పని పడి.
ఇప్పుడు నువ్వు కార్బన్ ఒకటేనా వేసిండేది?
ఇంత రబ్బర్ దగ్గర రబ్బరు పేపర్లు. అమ్మా, తే అమ్మా, దీని పేపర్లు తే అమ్మా ఇప్పుడు.
పేపరా?
పేపర్లు తే.
పేపర్ అంటే?
దీని మీద పేపర్లు ఉండే.
అవును, ఇంటికి మిక్సీ వాడే వాళ్ళకి.
ఏమ్మా, దీని మీద పేపర్లు ఉన్నాయి. ఇప్పుడు దొడ్డుగా వస్తుంది కదా.
చూడు, 2 నిమిషాలు.
తీసుకో, ప్లగ్ తీసుకోరా, ఇచ్చినాడు కదా.
నకరాలు చేసిన అన్ని
కాదు, పీకండకు పని.
అరే.
అర్జెంట్ పని.
మాటలు అంతే, మాటలు. అదే నువ్వు అన్ని వాడు అర్జెంట్ అన్నవాడు ఏం చేస్తాడంటే కాదు.
పెట్టుకో. ఈడ పెట్టుకోవాలా ఇంత దూరం?
అరే మా, ఇది ఏం చూడు.
ఇప్పుడేం ఇన్వర్టర్కి పెట్టుకున్నావు అదే? ఆ? అంటే పశువులకు పారేసి ఉంటారు చూడు.
నేనంతా ఒప్పింది నేనా?
అంటే ఇప్పుడు దీనికి ఏం కావాలి? పేపర్లు కావాలా?
దీని మీద చూపిస్తాను చూడు.
దానికే చెప్పేది ఓనం కాకోళ్ళంతా మీరంతా.
ఓనం కాకోళ్ళే అంటే మిక్సీ వాడేకి వచ్చిన వాళ్ళు ఏంటికి వాడతారులే కానీ అబ్బా నువ్వు డైరెక్ట్ పెట్టుకోవద్దా అబ్బాయా?
నీకెన్నిసార్లు చెప్పాలా?
అప్ప అట్ట ఏంటికి వస్తున్నాడు చెప్పు. ఎందుకు దిందేమాయా?
నాకేం తెలుసు.
కత్తెరదే.
కత్తిరా ఏడుంది?
అది కూడా ఆడుంది.
కత్తిరా తెస్తాను అప్ప. అయ్యమ్మ. పని పోతుంది, పని పోతుంది.
కత్తిరి ఈడుంది. ఏడు తీసిస్తే మిక్సీ రెండు కోకోనట్ల దోశ రుబ్బలేదు.
మళ్ళీ దోశకు రుబ్బుతావమ్మా?
రుబ్బలేదు.
కాదమ్మా, ఈసారి దోశకు రుబ్బేటప్పుడు ఎంతసేపు రుబ్బల్లా?
క్వాలిటీ ఎంత?
క్వాలిటీ కాదు, అన్నీ రాసుకోవాల నువ్వు.
క్వాంటిటీ ఎంత వేయాలా?
క్వాంటిటీ కాదమ్మా.
తక్కువ వేయాలంట.
తక్కువ 100 సార్లు రుబ్బుతావా? మిక్స్ ఏమన్నా అయితే?
అయ్యాను.
సరే అట్లా చెయ్యి.
అంటే దోశకి వేయాలా నీకు?
ఆ?
మాకు కావాలి.
గ్రైండర్కి వేస్తాను, నువ్వు వచ్చి.
హే, నేను ఆడ ఇసురుకొని వచ్చి ఇస్తాను. కేజీ 20 రూపాయలే. ఎట్లా కావాలంటే ఇసిరిస్తాడు ఆ మనిషి.
వాడి గ్రీజ్ కూడా వస్తుంది, అట్లే తెచ్చిస్తాడు.
గ్రీజ్ లేదు, నీట్గా
నా కళ్ళు ఎదురుకో.
ఏం చేయాలా, యాదానికి ఎంత వాడాలా, దోశకి ఎన్ని గంటలు వాడాలా, మసాలాకి ఎంతసేపు వాడాలా, ఎన్నో నంబర్కి పెట్టుకనల్లా అనేది చెప్పాలి వాళ్ళకి.
ఇది Mixie only 1 2 3 1 2 3. First 3ని ఇట్లా 2 సెకండ్లని జరక్ జరక్ అని, తర్వాత 1 2 3 మూడు ఎంత first 1 30 seconds, 2 20 seconds, 3 10 seconds off. అంతే, అంతట్లో అయిపోయాడు పనే.
మళ్ళీ దోశపిండి అవ్వకుంటే అంతట్లా దీంట్లో దోశపిండి రాదు అట్లయితే.
దీంట్లో ఎవరు చేయమంటాడు? దీంట్లో కాదు, నీకు దోశ పిండి అవి ఇవి కావాలంటే ఇది తీసుకోవాలి.
ఇదేదో ఇది అట్లుంటుందా వాళ్ళది?
వాళ్ళు కాదు, ఇట్లా కట్ చేపించి రెడీ పెట్టింది.
ఆహాహా.
మిక్సీకి ఇట్లా వస్తాయి బొక్కలు ఉండేది ఆర్మేచర్, అదే వేసింది ఇట్లా.
ఎట్లా ఈరోజే నా రిపేర్ అయ్యేది, లేకపోతే
నేను ఏదైనా టైం వాటర్ తీసింది ఏమంటే పోదాం పోయాక.
అది అట్లా రౌండ్గా కట్ చేసి దీనికి వేస్తారు. ఏమిటికి వేస్తారు అది? ఎందుకు వేసేచ్చావు?
అది హైట్ లేదు.
చూపిస్తాను.
హైట్ లేదు కాదమ్మా,
కరెక్ట్ చెప్పింది ఆయమ్మ. ఇంకా చెప్పు.
అల్లాడుతుంది.
ఇంకా?
దానికే టైట్ అయ్యేదానికి వేస్తారు.
ఆయమ్మకు అన్నీ తెలుసు అని చెప్తుంది.
అవునా? నేను హీట్ కారాదని వేస్తారేమో అనుకో.
కాదు.
నీకు అన్నీ తెలుసు ఇంకా. నువ్వు ఇంజనీర్, పెద్ద ఇంజనీర్
అది ఇనుము హీట్ అవుతుంది కదా, దానికి అది అంటకరాదని వేస్తారు.
నువ్వు పెద్ద ఇంజనీర్.
అది టబ్ అది
డబ్బు అని ఇస్తుంది.
బాక్స్ ఉంది కదా, బాక్స్ రా హైట్ ఉంది, యారు మచ్చలు తగ్గుంది, దానికి ఇది వేస్తారు దాన్ని సరిగా.
దీన్ని కరెక్ట్ చెప్పాలంటే ఒకటి రాడ తీసుకుని కొడితే మధ్యలో బొక్క కరెక్ట్ పడుతుంది. ఇట్లా పెట్టి.
ఆ మిక్సీ లోపల పెట్టారు.
ఇదే మసకుండా అయింది అంతా.
అవునవును, పైన తిప్పేసి
అవును, దీనికి రబ్బర్ ఉండాలి. ఇడాడు అటు చూడు ఒకసారి.
అది ఉండదు.
ఇట్లాంటిది ఒక డబ్బా ఉంది చూడు, దాంట్లో రబ్బర్ ఉంది చూడు, తీసుకో ఒకసారి.
డబ్బా పుడకల్లా ఏడుంది?
రబ్బర్ ఉంది చూడు, సామాన్ల డబ్బా ఉంది చూడు, సామాన్ల డబ్బా. ఇట్లా అదే డబ్బా ఉంది, డబ్బా.
అయ్యో బాబు, ఇక్కడ చాలా డబ్బాలు ఉన్నాయి. ఈ డబ్బా ఒకటి లైట్ల డబ్బా ఉంది. ఇది ఏదో డబ్బా ఉంది, ఉండు. పదండి అమ్మా పదండి. ఇదే
ఇట్లే ఇట్లా, కానీ ఇది వేరే మోడల్ చూస్తాం. అది కూర్చుంటుంది. నేను ఇది ఒకటి వేసినా కూడా కూర్చుంటుంది.
రిపేర్ అయినట్లే అయినట్లే. బాయ్ బాయ్ అండి అందరికీ. లేదు లేదు ఇంకా ఉంది, ఇదేదో ఉల్టా తిప్పినారు మళ్ళీ దీన్ని. ఓ స్క్రూలే ఎలా. ఓహో
ఇంకా ఏండ స్క్రూలు, ఏండ స్క్రూలు ఇంకా.